Hi friends, welcome to my channel. ఈరోజు జీలకర్ర, మెంతులు ఆరోగ్య ప్రయోజనాలు, వాటిలోని పోషకాల గురించి మనం తెలుసుకుందాము. జీలకర్ర పలు వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో జీలకర్ర ఖచ్చితంగా ఉంటుంది. దీని ఆరోగ్య ప్రయోజనాలు దీని వాడకాన్ని పెంచాయి. చాలా వేల సంవత్సరాల నుంచి జీలకర్రను వినియోగంలో ఉంది. మన ఆహారంలో భాగంగా వాడే జీలకర్రను పర్ఫ్యూమ్లలో కూడా వినియోగిస్తారు. అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. సహజ సిద్ధమైన జీలకర్ర మనకు అనేక వ్యాధుల నుంచి కాపాడుతుంది. మనకు కడుపు అసౌకర్యంగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు వెంటనే జీలకర్ర నమలమని చెప్తుంటారు. జీలకర్ర నీళ్లు తాగాలని సూచిస్తుంటారు. ఆహారం జీర్ణం కాకపోయినా, విరేచనాలు ఉన్నా, కడుపు ఉబ్బరంగా ఉన్నా జీలకర్ర బాగా పనిచేస్తుంది. జీలకర్రతో తలనొప్పి నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. కిడ్నీలు, మూత్రాశయంలో రాళ్లను కూడా కరిగిస్తుంది. కంటి సమస్యలను కూడా జీలకర్ర బాగా పనిచేస్తుంది. జీలకర్రలో ఉండే పోషకాలు ఏంటో తెలుసుకుందాము. జీలకర్రలో విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ అధికంగా ఉంటాయి. మనకు రోజు అవసరమయ్యే ఫైబర్లో నాలుగవ వంతు 1 గ్రాము జీలకర్రలో లభిస్తుంది. జీలకర్రను పొడి రూపంలో కానీ గింజల రూపంలో కానీ వాడుకోవచ్చు. మన శరీరంలోకి ప్రవేశించి మనల్ని అనారోగ్యానికి గురిచేసే బ్యాక్టీరియాను జీలకర్ర చంపేస్తుంది. ఇవి కొలి బ్యాక్టీరియా వంటి ఫుడ్ పాయిజన్కి కారణమయ్యే మైక్రో ఆర్గానిజమ్స్ను జీలకర్ర చంపేస్తుంది. అందుకే జీలకర్రను కడుపు నొప్పికి ఉపశమన ఔషధంగా చూస్తారు. కడుపుబ్బరం, గ్యాస్ సమస్యలు ఉన్నవారు నమిలి మింగితే తక్షణమే ఉపశమనం పొందవచ్చు. జీలకర్ర టీ తాగినా వెంటనే గ్యాస్ నుంచి ఉపశమనం లభిస్తుంది. విరేచనాలను అరికడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొలెస్ట్రాల్ను అదుపు చేస్తుంది. జీలకర్ర పొడి పెరుగులో కలుపుకొని తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. డయాబెటీస్ లక్షణాలు, ప్రభావాలను జీలకర్ర తగ్గిస్తుంది. ఇన్సులిన్ను మన శరీరం స్పందించే తీరును ప్రభావితం చేసే యూరియా స్థాయిని కూడా ఈ జీలకర్ర తగ్గిస్తుంది. శరీరంలోని కణాల్లో మొదలయ్యే క్యాన్సర్ను క్రమంగా వేగంగా వృద్ధి చెందుతుంది. ఈ అసాధారణ కణాల్లో ట్యూమర్లు వృద్ధి చెందుతాయి. ఈ తరహా ట్యూమర్లు పెరగడాన్ని జీలకర్ర అడ్డుకుంటుందని అధ్యయనాలు తేల్చాయి. లివర్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్లలో ఈ జీలకర్ర ప్రభావితంగా పనిచేస్తుంది. బరువును అదుపులో ఉంచుతుంది. నిద్రకు సహాయకారి. నిద్రకు కారణమయ్యే ఈ మానసిక సమస్యలు జీలకర్ర వల్ల తొలగిపోతాయి. ఫలితంగా నిద్రలేమి సమస్యల నుంచి దూరం అవుతాము. జీలకర్ర వాపును తగ్గించే గుణం ఉంటుంది. చాలామంది జీలకర్రను పక్కకు పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం జీలకర్రను పౌడర్గా చేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు మెంతులు, మెంతుల పొడి వలన లాభాలను తెలుసుకుందాము. మెంతుల్లోని ఔషధ గుణాలు ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేస్తాయి. మెంతులు డయాబెటీస్, పీరియడ్స్ క్రాంప్స్, అధిక బరువు వంటి సమస్యలను దూరం చేస్తాయి. పాలిచ్చే తల్లులలో పాల ఉత్పత్తిని పెంచడానికి మెంతులను శతాబ్దాలుగా ఉపయోగిస్తున్నారు.
ఒక స్పూన్ మెంతులు రోజువారీలో 20% ఇనుము, 7% మాంగనీస్, 5% మెగ్నీషియంను అందిస్తాయి. మెంతులు ఆకలిని తగ్గిస్తాయి, కడుపు నిండిన భావాన్ని ప్రేరేపిస్తాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారు మెంతులు తింటే వేగంగా బరువు తగ్గే అవకాశం ఉంది. మెంతులు రుచికి చేదుగా ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం ఇందులో మెండుగా ఉన్నాయి. ఎన్నో రోగాలతో పోరాడగలిగే శక్తిని మెంతులకు ఉంది. అందుకే మన పూర్వీకులు ప్రతి వంటలో మెంతులను వాడేవారు. మెంతులను ఎక్కువగా ఊరగాయలు, పులుసు పోపుల్లో వాడుతుంటారు. మెంతులను పొడి చేసుకొని తిన్నా లేదా నీటిలో నానబెట్టి తాగినా శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. మెంతుల వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాము. జీర్ణ సమస్యలతో బాధపడేవారు మెంతులను తీసుకోవడం మంచిది. మెంతులను నానబెట్టిన నీరు తాగితే జీర్ణ సమస్యలు ఉండవు. మెంతుల నీటిని తాగితే మలబద్ధకం, జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. డయాబెటీస్తో బాధపడేవారు రోజు మెంతుల నీటిని తాగితే చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మెంతులు జుట్టు రాలే సమస్యను అరికడుతుంది. రంగు కూడా నిలవకుండా కాపాడుతుంది. జుట్టు సమస్యతో బాధపడుతున్న వారు మెంతుల పొడి పెరుగు కలిపి నానబెట్టి జుట్టు రాసి మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మెంతుల్లో శరీరానికి మేలు చేసే ఇనుము, పీచు పదార్థాలు, విటమిన్ సి, B1, B2, కాల్షియంలు సమృద్ధిగా ఉన్నాయి. బాలింతలు ఈ మెంతులను నేరుగా తీసుకున్న, పొడి రూపంలో తీసుకున్న పాల ఉత్పత్తి పెరుగుతుంది. మెంతులతో కషాయం చేసుకొని తాగినా, మెంతికూర పప్పు ఎక్కువగా తిన్నా బాలింతల్లో పాల ఉత్పత్తి మెరుగవుతుంది.
మెంతుల వాసన కొందరికి నచ్చదు కాబట్టి మెంతులను తినకపోయినా వాటిని నానబెట్టిన నీళ్లను తాగవచ్చు. దీంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. డయాబెటీస్ అదుపులో ఉంటుంది. మెంతుల నీళ్ళని సేవించడం వల్ల శరీరం ఇన్సులిన్ను మరింత సమర్థవంతంగా శోషించుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఈ నీళ్లను తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాసు, కడుపుబ్బరము, కడుపులో మంట, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ క్లీన్ అవుతుంది. పేగుల్లో ఉండే మలం, చెత్త, వ్యర్థాలు సులభంగా బయటకు పోతాయి. దీంతో పెద్ద పేగు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా పెంచుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. రోగకారక క్రిములను నాశనం చేస్తుంది. ఈ నీళ్లను తాగడం వల్ల హార్ట్ అటాక్ లేదా గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. మెంతుల నీళ్లను తాగడం వల్ల చర్మానికి సైతం ఎంతగానో మేలు జరుగుతుంది. చలికాలంలో చర్మం పగలకుండా చూసుకోవచ్చు. చర్మం పొడి బారకుండా ఉంటుంది. చర్మం మృదువుగా మారి తేమగా ఉంటుంది. చర్మం ప్రకాశిస్తుంది. ముఖంపై ఉండే ముడతలు, మచ్చలు పోతాయి. ఇలా మెంతుల నీళ్లను తాగడం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. Thank you for watching. Please subscribe my channel.